ఓకే. మరి చిన్న పిల్లల్లో కూడా ఇలాంటి లక్షణాలే కనిపిస్తాయా?
అవును.
మరి అలాంటి లక్షణాలు కనిపించినప్పుడు వాళ్ళకి నార్మల్ స్టేజ్కి రావడానికి ఎంత టైం పడుతుంది జనరల్గా?
యూజువల్గా మనకి దగ్గర ఉన్న ట్రీట్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటే ఏజ్తో పరిమితం లేదుమా. చిన్నపిల్లల నుంచి నా దగ్గర 95 ఏజ్ పిల్లల వాళ్ళకు ఉన్నారు నా దగ్గర పేషెంట్స్. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ 2 ఇయర్స్లో రూట్ నుంచి ఇది క్యూర్ అవుతుంది. ఎలా అవుతుంది అంటే ఇమ్యూన్ సిస్టమ్నే మార్చేయాలి.
ఓకే.
మీకు ఇప్పుడు ప్రాబ్లం ఏంటి?
ఓకే.
ఇమ్యూన్ సిస్టమే ప్రాబ్లం. ఇమ్యూన్ సిస్టమ్ డిఫెక్టివ్గానే ఉంది, దానికి ఐక్యూ లేదు. ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలి, ఎప్పుడు యాక్ట్ చేయాలి అనేది దానికి ఐక్యూ లేదు. సడన్గా ఓవర్ రియాక్ట్ అవుతుంది. ఏదో ఏ పదార్థం వచ్చినా అది ఓవర్ రియాక్ట్ అయ్యి మీ మీద దాడి చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు దాంతో మనకి ఏమైంది, ఆరోగ్యం, ఆయుష్ అన్ని రకాలుగా తరిగిపోతూ ఉంది. సో ఇప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ ఎక్కడి నుంచి వస్తుంది మనిషికి అంటే తల్లిపాల ద్వారా ఇది మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది. అది ఒకవేళ ఆరోగ్యకరంగా ఉంటే దాని పని ఏంటి, మనకు చిన్న దెబ్బ తగిలినా మానేటట్టు చేయాలి, మనల్ని ఆరోగ్యంగా ఉండేటట్టు చేయాలి, వైరస్ బ్యాక్టీరియా నుంచి మనం డిఫెండ్ చేయాలి. అది immune system role.
అవును.
So immune system తక్కువ ఉన్న వాళ్ళు వస్తారు, వీక్గా ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఊరికేనే ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
కొంతమంది ఇమ్యూన్ సిస్టమ్ హైపర్గా రియాక్ట్ అవుతూ ఉంటుంది, అంటే డస్ట్కో లేకపోతే దీనికో ఎన్వైర్న్మెంట్కో పోలెన్కో ఎలర్జీస్ వల్ల వస్తూ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళకి అస్తమా, Elergy, ఎగ్జిమా లేకపోతే సైనస్ ఇలాంటి హైపర్ యాక్టివ్ ఇమ్యూన్ సిస్టమ్ అంటే వాళ్ళని ఇబ్బంది పెడుతుంది కానీ వాళ్ళని డ్యామేజ్ చేయదు.
ఓకే.
బట్ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఇమ్యూన్ సిస్టమ్ మీ మీద పూర్తిగా మిమ్మల్ని దాడి చేయడానికి, మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి సిద్ధపడినప్పుడే మనం ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అంటారు. దాంట్లో one of the condition rheumatoid arthritis.
Rheumatoid arthritis.
So దీనికి ఇమ్యూన్ సిస్టమ్ని మార్చడం ఎలా అంటే ఇప్పుడు తల్లి నుంచి ఎలా మనకు వస్తుందో అలాగే ఇంకా అదర్ సోర్స్ ఆఫ్ ఇమ్యూనిటీ ఏంటంటే మన చుట్టూ ఉన్న జంతువులు. మన చుట్టూ ఉన్న జంతువుల్ని మనం ఎన్నో రకాలుగా చంపి వాటి నుంచి ఎన్నో ఔషధాలు తయారు చేసుకుంటున్నాం.
Okay.
కానీ చంపకుండానే వాటి పిల్లలకి ఇచ్చే మిల్క్ లేదా గుడ్డులో ఈ కీలకమైన కణాలు వాటి పిల్లలకి అది జనరేషన్ టు జనరేషన్ ఇస్తుంది.
ఓకే.
ఒక రకంగా చెప్పుకోవాలంటే మనం ఒక 40-50 ఇయర్స్ నుంచి ఈకో సిస్టమ్కి వ్యతిరేకంగా ఆహారము, ఔషధాలు తీసుకొని మన రోగ నిరోధక శక్తిని మనం చాలా దెబ్బతీసాం.
ఓకే.
బట్ అవి ఇంకా ప్రకృతి సహజంగానే బతుక్కుంటూ అవి ఇంకా ఇవాల్వ్ అయ్యాయి. రోగనిరోధక శక్తి విషయంలో అవి ఇంకా బెటర్గా ఉన్నాయి. సో మనం చూసుకుంటే మనకంటే బెటర్ స్ట్రెంగ్త్, ఐక్యూ ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ వాటిలో ఉన్నాయి. సో అమెరికాలో ఒక రీసెర్చ్ సెంటర్ ఏం చేసిందంటే వాటి ఇమ్యూన్ సిస్టమ్ని మనం తీసుకుంటే ఎలా ఉంటుంది, ఏవైతే మనకు మ్యాచ్ అవుతున్నాయి, 100% మ్యాచ్ అవుతున్న ఇమ్యూన్ సిస్టమ్ ఉందో వాటిని మనం ఒక ఔషధంగా ఇస్తే ఇప్పుడున్న జనరేషన్లో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి కదా, సో వాటిని ఒక ఔషధంగా తీసుకుంటే ఎలా అవుతుందో.
ఓకే.
సో ఆల్మోస్ట్ 40-50 ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేసి వాళ్ళు 20 ఇయర్స్ బ్యాకే డెవలప్ చేశారు ఇది.
సో ఇప్పుడు వాటి ఇమ్యూన్ సిస్టమ్ మనకు ఒక మెడిసిన్ రూపంలో డైలీ, అంటే తల్లిపాల నుంచి మనకు ఒక వ్యవస్థ ఎలా తయారవుతుందో అలా డే టు డే మనకి తల్లిపాల నుంచి వచ్చేది ఇక్కడ నుంచి ఇస్తున్నాం. సో రోజు కొన్ని ట్రిలియన్ కణాలు మన బాడీలో ఎంటర్ అవుతూ ఉంటాయి. సో రోజు కొత్త ఇమ్యూనిటీ 48 అవర్స్లో మన బాడీలో అది ఎస్టాబ్లిష్ చేసుకోవడం స్టార్ట్ అవుతుంది. పాత ఇమ్యూనిటీని ఏం చేస్తాం సార్ అని అంటే దానికి పని లేకుండా చేయాలి. దానికి రెచ్చగొట్టే పదార్థాలు ఆహారంలో కానీ ఏమేమి ఉన్నాయో అవి ఇవ్వకుండా ఆపేస్తాం. పేషెంట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ డైట్ అవన్నీ చెక్ చేసి Elergy ప్రొఫైల్ టెస్ట్ చేసి పూర్తిగా ఏ ఆహార పదార్థాలు ట్రిగర్ చేసే ఉన్నాయో అవన్నీ ఆపేస్తాం. అండ్ శరీరాన్ని కొత్త రోగనిరోధక శక్తికి అనుకూలంగా వాతావరణం అంటే టాక్సిన్స్, హెవీ మెటల్స్ ఏమేమి ఉన్నాయో ఆ వ్యర్థాలన్నీ తొలగిస్తాం. అండ్ అవయవాలు, హార్మోన్స్ పనితీరు ఇవన్నీ చెక్ చేస్తాం. ఎందుకంటే అవన్నింటిని కూడా కొన్ని ఔషధాలతోని వాటిని కూడా కరెక్ట్గా పనిచేసేటట్టు చేసుకుంటూ కొత్త రోగనిరోధక శక్తికి అనుకూలంగా మనం తయారు చేస్తాం. సో ఆ వ్యవస్థ అనేది మనకి తల్లిపాల నుంచి వంటబట్టడానికి ఎలా టైం పడుతుందో అలాగే ఒక 1 to 2 years లోపు తగిన రోగనిరోధక శక్తి డెవలప్ అయిపోయి ఇప్పుడున్న రోగనిరోధక శక్తి కంటే కూడా ఇది ఎక్కువ ఐక్యూ, ఎక్కువ స్ట్రెంగ్త్, ఎక్కువ సంఖ్యలో డెవలప్ అయ్యాక దాన్ని ఇది నియంత్రించే శక్తి వచ్చేస్తుంది.